కి స్వాగతం. కొంతమందికి తల్లికి వందనం అమౌంట్ పడలేదు అని అంటున్నారు. వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలాగే సదరం స్లాట్ బుకింగ్ జూలై నెల 2025 పూర్తి వివరాలు కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సర్, తల్లికి వందనంకు సంబంధించి మరలా ఏమైనా అప్డేట్స్ వచ్చాయా? తెలియజేయగలరు.
ఫస్ట్ క్లాస్ జాయిన్ అయిన వారు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవ్వబోతున్న వారు మరియు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లల అందరికీ కూడా సెకండ్ ఫేజ్లో పేమెంట్స్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నైన్త్ క్లాస్, 10th class మరియు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్న పిల్లల అందరికీ కూడా వారి సంబంధిత కార్పొరేషన్ ద్వారా పేమెంట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కావున కొద్దిగా డిలే అవుతున్నాయి.
స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న స్టూడెంట్స్ లిస్టు మాత్రమే యాడ్ చేసి ఉన్నారు. కేంద్రీయ విద్యాలయం వారికి గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవలసి ఉన్నది. గతంలో ఎలక్ట్రిసిటీ ఇష్యూ వల్ల ఎనెలిజిబుల్ అయిన వారికి ఇప్పుడు ఎన్బీఎంలో 300 యూనిట్స్ కంటే తక్కువ చూపించి వారి యొక్క హౌస్ హోల్డ్ ఎలిజిబుల్ లిస్టులో ఉన్నట్లయితే వారికి ఈ మంత్ 10 తారీఖు తరువాత పేమెంట్ చేయడం జరుగుతుంది అని తెలిపి ఉన్నారు.
తల్లికి వందనం సంబంధించి గ్రీవెన్స్ రైజ్ చేసినప్పుడు కీ కూడా సంబంధించి 300 యూనిట్లు కరెంట్ ప్రాబ్లం ఇంకా కొన్ని క్లియర్ అవ్వలేదు. వాటి గురించి కొద్దిగా వివరంగా తెలియజేయండి.
మ్యాక్సిమం కంప్లైంట్స్ అన్నీ కూడా క్లియర్ రావడం జరిగింది. కొన్ని మాత్రం అంటే current meter seeding and deseeding సమాచారం కోసం క్లారిటీ లేక అవి మాత్రం పెండింగ్లో ఉంచారు. వాటి కోసం సంబంధించినటువంటి సేవలు ప్రజెంట్ గ్రామ, వార్డు సచివాలయం పోర్టల్ ద్వారా అందుబాటులో లేవు. మీ మండలంలోని సంబంధిత డిస్కం కార్యాలయంలో అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ ఏఓను సంప్రదించండి.
సర్, తల్లి ఆధార్కి బిడ్డల ఆధారం అనుసంధానం చేయక కొంతమందికి తల్లికి వందనం డబ్బులు పడలేదు. వీటికోసం క్లారిటీ ఇవ్వగలరు.
పాఠశాల విద్యాశాఖ అందించిన డేటా ఆధారంగా జీఎస్డబ్ల్యూఎస్ ధృవీకరించబడింది. తల్లి ఆధార్ బిడ్డకు ట్యాగ్ చేయబడకపోతే లేదా వారి రికార్డులో పిల్లల ఆధార్ అందుబాటులో లేకుంటే ఆ రికార్డు దిద్దుబాటు కోసం పరిగణించబడదు. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఈ ప్రాబ్లంని స్కూల్ డిపార్ట్మెంట్కి పంపిస్తారు. అక్కడ డిపార్ట్మెంట్ వారు వెరిఫై చేసి అప్డేట్ చేసిన తర్వాత అర్హత జాబితాలో చూపించడం జరుగుతుంది.
వీడియో చూస్తున్నవారు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సదరం సర్టిఫికెట్ కోసం స్లాట్ అనేది ఓపెన్ అయింది అంటున్నారు. దీని గురించి కొంచెం వివరంగా తెలియజేయండి.
సదరం ధృవపత్రాలు పొందటం కొరకు 2025 జులై, ఆగస్ట్ మరియు సెప్టెంబర్ నెలలో పరీక్షలు చేయించుకునుటకు ముందస్తు స్లాట్లు కొరకు తేదీ 5/7/2025 ఉదయం 10 గంటల నుండి గ్రామ, వార్డు సచివాలయాల్లో మరియు మీసేవా కేంద్రాల్లో నమోదు చేయించుకోవచ్చు. అవసరమైన డాక్యుమెంట్స్: Aadhaar card xerox, Aadhaar link అయిన మొబైల్ నెంబరు, చిరునామా సంబంధించి రేషన్ కార్డ్ గాని బ్యాంక్ పాస్బుక్ గాని ఉండాలి. ఏదైతే జబ్బు ఉందో ఆ జబ్బుకు సంబంధించినటువంటి ఫొటోస్ లేదా డాక్యుమెంట్స్, వైద్య నివేదికలు ఉండాలి. అర్హత ప్రమాణాలు: కనీసం 40% పైగా శారీరక వైకల్యం ఉన్నవారు, దృష్టిలోపం, శ్రవణలోపం ఉన్నవారు, మానసిక అభివృద్ధి లోపం, అటిజం, మల్టిపుల్ డిజబిలిటీ ఉన్నవారు, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు మాత్రం.